నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే విశాఖలో ముప్పైవ సిఐఐ భాగస్వామ్య సదస్సు సూపర్ సక్సెస్ అయిపోయింది. ముఖ్యమంత్రి చంద్రబాబులో ఆత్మవిశ్వాసం మరింత పెరిగింది. గాడి తప్పిన రాష్ట్రాన్ని మళ్లీ పట్టాలెక్కించి అభివృద్ధిలో పరుగులు తీయించగలనన్న నమ్మకంతో సీఎం చంద్రబాబు మరో బిగ్ టార్గెట్ పెట్టుకున్నారు. వైసీపీ పాలనలో రాష్ట్రం నుంచి పారిపోయిన పరిశ్రమలను తిరిగి తేవడానికి ఆపసోపాలు పడుతున్న సమయంలో ఏకంగా యాభై లక్షల కోట్ల పెట్టుబడులతో రాష్ట్రంలో పారిశ్రామిక విప్లవాన్ని తీసుకురావాలనేది సీఎం టార్గెట్. మరి ఈ టార్గెట్ చేరుకోవడం ఎలా? సీఎం ముందున్న మార్గాలేంటి? ముఖ్యమంత్రి చంద్రబాబు చేస్తున్న పెట్టుబడుల యజ్ఞం అయితే ఫలిస్తుందనే చెప్పాలి. ఎందుకంటే పద్దెనిమిది నెలల కాలంలో పదకొండు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆకర్షించిన కూటమి ప్రభుత్వం విశాఖలో రీసెంట్గా నిర్వహించిన సిఐఐ సదస్సుతో మరో పదమూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్లకు ఎంఓయూలు కూడా కుదుర్చుకుంది. ఈ మొత్తం ఒప్పందాలు కార్యరూపం దాల్చితే రాష్ట్రంలో కొత్త ఉద్యోగాల సునామీ రావటం ఖాయమని అంటున్నారు. ముఖ్యమంత్రి ఎన్నికల హామీ అయిన ఇరవై లక్షల ఉద్యోగాలను చాలా సునాయాసంగా చేరుకోవచ్చుననే అభిప్రాయం కూడా ఇప్పుడు వ్యక్తమవుతుంది. అంతేకాదండోయ్, ఇంకా ఉంది. ప్రస్తుతానికి వచ్చిన ఇరవై ఐదు లక్షల కోట్ల పెట్టుబడులకు సీఎం సంతృప్తి చెందడం లేదు. రాబోయే మూడున్నరేళ్లలో ఈ మొత్తాన్ని యాభై లక్షల కోట్లుగా ఉండాలని అధికారులకు భారీగా టార్గెట్ పెట్టేశారు ముఖ్యమంత్రి. ఏపీ బ్రాండ్ను పునరుద్ధరించడంతో ఈ టార్గెట్ చేరుకోవడం పెద్ద కష్టమేమీ కాదన్న అభిప్రాయం కూడా ఇప్పుడు వ్యక్తమవుతుంది. రాష్ట్రానికి చంద్రబాబే పెద్ద బ్రాండ్ కనుక పారిశ్రామికవేత్తలను ఒప్పించడం, వారి విశ్వాసాన్ని పొందడం పెద్ద కష్టమేమీ కాదని అధికారులు కూడా అంటున్నారు. మరోవైపు మంత్రి లోకేష్ తీసుకొచ్చిన Speed of Doing Business పారిశ్రామిక వర్గాలను ఎంతగానో ఆకర్షిస్తుంది. మంచి ప్రభుత్వం, ఆకట్టుకునే ప్రోత్సాహకాలు, వేగంగా అమలు, ఇలా ఎటు చూసినా అనుకూల వాతావరణం కనిపిస్తుండడంతో ఇండస్ట్రీ వర్గాలు చలో ఏపీ అంటున్నాయి. ఆలస్యమైతే ఆశాభంగం అన్నట్టుగా ప్రభుత్వంతో ఎంఓయూలు కుదుర్చుకుంటున్నాయి. చాలా కంపెనీలు ఏపీ ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలకు ఆకర్షితులవుతున్నట్టుగా చెప్తున్నారు. ఈ కారణంగానే విశాఖ పెట్టుబడిదారుల సదస్సును ఊహకు అందని విధంగా స్పందన వచ్చిందని వ్యాఖ్యానిస్తున్నారు. సుమారుగా నాలుగు వందల ఎంఓయూలు, తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల పెట్టుబడులు వస్తాయని ప్రభుత్వం ఆశిస్తే దాదాపు యాభై దేశాల నుంచి తరలివచ్చిన ప్రతినిధులు ఆరు వందల పది ఎంఓయూలతో రికార్డు నెలకొల్పారండి. ఈ ఉత్సాహంతో వచ్చే ఏడాది కూడా విశాఖలో సదస్సు నిర్వహిస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించేశారు. వచ్చే ఏడాది కాలంలో ఈ పెట్టుబడులను గ్రౌండింగ్ చేసేలా చర్యలు తీసుకుంటున్నారు. ప్రభుత్వం నిరంతరం పర్యవేక్షిస్తే పారిశ్రామికవేత్తలు కూడా ఉత్సాహంతో ముందుకు వస్తారని చంద్రబాబు ఆశిస్తున్నారు. ఇప్పటికే ఇరవై ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినందున మిగిలిన ఇరవై ఐదు లక్షల కోట్ల పెట్టుబడులను రానున్న కాలంలో ఆకర్షించడం పెద్ద కష్టమేమీ కాదని చంద్రబాబు భావనగా కనిపిస్తుందని అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. Please support Meta News, please subscribe Meta News.